అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి సన్మార్గంలో ధర్మంతో కూడిన జీవనం సాగించడానికి మార్గాన్ని చూపే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ పాఠాలను బోధిస్తుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో పాండవరాజు అర్జునుడికి చేసిన ఉపదేశాలు చాలా ఉన్నాయి. అమూల్యమైన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆచరణీయమైనవిగా పరిగణించడం జరిగింది. ఉత్తమ జీవనానికి ఇది మార్గాన్ని నిర్దేశిస్తుంది. గీతలోని వాక్యాలను అర్థం చేసుకొని అనుసరించడం ద్వారా జీవితంలో ఎంతో ఉన్నతి పొందుతారు. అయితే గీతలో వ్యక్తి కోపానికి సంబంధించి శ్రీకృష్ణుడు కీలక ప్రస్తావన చేశారు. కోపానికి గల కారణాలు వివరించారు. అవేమిటో ఇప్పుడు మనం చూద్దాం. మనసులోని బాధను స్పష్టంగా చెప్పలేని వారికే ఎక్కువ కోపం వస్తుందని శ్రీకృష్ణుడు తన బోధనలో పేర్కొన్నారు. అయితే భగవంతుడిని ప్రార్థించడం ద్వారా మనిషి విధిరాత మారుతుంది అన్నారు. మనిషి తన మనసుపై పూర్తి నియంత్రణ కలిగి ఉండాలి. మనం దానిని నియంత్రించుకోకపోతే మన మనసు మనకే శత్రువులా పనిచేస్తుంది. ఒకరి పరిస్థితి బాగులేనప్పుడు చూసి నవ్వొద్దు. ఎందుకంటే ఆ చెడు కాలం నవ్వే వారి ముఖాలను గుర్తుంచుకుంటుంది. మీరు ఇష్టపడే వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, పరీక్షించడానికి కాదు అని శ్రీకృష్ణుడు తన బోధనలో అర్జునుడికి చెప్పారు. మనిషి ఎప్పుడూ అహంకారంతో వ్యవహరించకూడదని శ్రీకృష్ణుడు చెప్పారు. అహం మనిషిని హాని తలపెడుతుంది. చివరికి ఆ అహంకారమే వారి నాశనానికి కారణమవుతుంది. కావున వీలైనంత వరకు అహాన్ని దరిచేరనివ్వకండి. వీలైతే ఇతరులకు సహాయం చేయాలి తప్ప నష్టం చేకూర్చే పనులు చేయకూడదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అని, అలాంటి పరిస్థితి తిరిగి మీకు కూడా రావచ్చని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ విధంగా బోధించారు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు శ్రీకృష్ణుడి భక్తులైతే కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.